అవురా, నీ బావ పంచాయతీ ఏడదాకా వచ్చిందిరా?
ఈడు ఆ తమ్ముడు పెద్ద దొంగ నా కొడుకులు, వీళ్ళే దొంగతనం చేస్తుంటారు.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
ఏ పో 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 నడు.
నమస్తే మామ.
ఎవర్రా నువ్వు?
నీ బిడ్డ మంచిగున్నదా?
నా బిడ్డ గురించి నీకెందుకు?
ఉత్తగానే పనుండే కొంచెం.
ఏం పని?
ఏ నీ బిడ్డకి చెప్తుంది, మళ్ళా కలుస్తానే.
ఏ ఈడో పాగలగా లెక్క ఉన్నాడు.
అమ్మయ్యా. అరే బావా, నువ్వు వచ్చినావేమ్రా?
ఏందిరా ఎన్నట్లేంది నువ్వు గుడికి వచ్చినావు, ఏంది కథ?
మంగళవారం కారా, అందుకే వచ్చిన.
నీకంత సీన్ లేదురా. అరే నిన్నటి సంది చూస్తున్నా, నీ మీద నాకు డౌట్ కొడుతుంది. నువ్వు నాయనకెలా తిరుగుతున్నావు కదరా?
ఏ నేను తిరుగుతారా నీ వెనకాల?
లే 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 లే, నువ్వేదో దాస్తున్నావు, మర్యాదగా చెప్పు, లేదంటే నేనేం చేస్తున్నా నాకే తెలియదు.
అరే మీ అన్న నిన్ను దొంగ అన్నారా?
ఏం మాట్లాడుతున్నావురా? మా అన్న ఏంది, నన్ను దొంగనడేంది?
అవునరా.
రే నిజం చెప్పురా, ఇది గనక అబద్ధం అని తెలవాలే, ఈయన పంట పెట్టి తొక్కుతా.
అరే నేను ఎప్పుడన్నా అబద్ధం ఆడినారా? మొన్న రాత్రి నన్ను పిలుచుకొని నాకు రాయసమైన అనుమానం ఉన్నది, వాడే అప్పు పైసల కోసం దొంగతనం చేసి ఉంటాడు, ఎందుకైనా మంచిది అని మీద కన్నేసి ఉంచమని చెప్పిండ్రా.
అవునా?
అవునరా, అందుకే నిన్నటికెళ్ళి అన్ని పనులు విడిచిపెట్టుకుని వెనకాల పిచ్చోన్ లెక్క తిరుగుతున్నా.
పిచ్చోడా, నిన్నటికెళ్ళి నువ్వు నా వెనకాల తిరుగుడు కాదురా, మొన్నటికెళ్ళి నేనే వెనకాల తిరుగుతున్నా. ఆ.
మరి నాతోటేమో ఆ సతిగాడు పెద్ద చిల్లర నా కొడుకు, వాడే దొంగతనం చేసి ఉండాలి, వాడి మీద కన్నేసి ఉంచమన్నాడు రా. అందుకే నేను వెనకాల తిరుగుతున్నా.
అరే ఇక్కడ నీకు ఒక విషయం అర్థమైనాదిరా, నువ్వు నేను అవలగలం అవుతున్నావురా. ఊర్లో మనల్ని దొంగలు చూసినట్టు చూస్తుర్రా.
మా అన్న కూడా ఎప్పుడు చూసినా నిన్ను నన్ను అనుమానిస్తాడు కానీ ఆ సీన్ గారు ఒక్క మాట అన్నాడు రా. మరి వాడే మందు పెట్టిండో గానీ.
అవునరో, ఆ పది రోజులు మంచిగా అర్థం చేసుకున్నావా? హా, ఆడు ఎవ్వరితోడో సీక్రెట్ గా ఫోన్ మాట్లాడేటోడురా. అరే మందాటప్పుడు వాడేమో తాగినట్టు యాక్టింగ్ చేసేటోడు, మనకేమో ఫుల్ తాపించేటోడురా.
అరే అంతెందుకురా, ఆ రోజు బంగారం పోయిన రోజు ఆయనకు ఫోన్ చేసి పిలిపిద్దాం అనుకున్నాం కదా, ఎన్నిసార్లు ఫోన్ చేసినాం రా, ఒక్కసారి నా ఫోన్ లేపిండా?
అవునరా. అరే ఆ ఇంటికి వచ్చినప్పుడు భయం భయంగా ఉన్నారా. అరే ఫోన్ ఎందుకు లావట్లేరా అంటే గజ్జ గజ్జానికిండు.
అరే బావా, తప్పు చేసినోడు ఇట్లా భయపడతాడు. ఈ సీన్ గాడ ఏదో లంగేషం వేసి ఉండాలే. ఇంకో పని చేద్దాం రా, రేపే వాని వెనకాల తిరిగి రెడ్ హండ్రెడ్గా పట్టుకుందాం. ఎల్లుండి ఊరందరిని పోగేసి పంచాయతీ పెట్టిద్దాం, మన ఏందో నిరూపిద్దాం.
అరే బాగా చెప్తే పంచాయతీ పెట్టుడే కావాలి, మనం ఏందో నిరూపించడే కావాలి.
అవునరా, ఇప్పుడే వాని వెనకాల తిరుగుదాం, ఏ యంత్రం లేకుంటే వాడు.
అమ్మా నేను కాలేజ్ అవుతున్నా బాయ్. నాన్నా నేను కాలేజ్ అవుతున్నా బాయ్.
మన వెనకనేమోని
ఏ నువ్వు మధ్యలో చాపినావు.
ఏ కనబడతలేవారా?
ఏ తీరా తీ, నడు నడు.
అవ్వా.
అబ్బా మిస్ అయ్యిండ్రా కొడుకు.
అరే ఆడెడుకోతారా? అడేమన్నా సూపర్ మ్యానా స్పైడర్ మ్యానా? ఈయన ఉంటాడు, ఎత్తుకుదాంపా టీ బండిది.
లేదే, ఇప్పటి నుంచి బయట తిరగటాలు, ఫోన్లో మాట్లాడటాలు ఇవన్నీ బంద్. జాబ్ వచ్చినాకనే మీ నాయనతో మాట్లాడతా. ఆయన ఒప్పుకున్నాడంటేనే పెళ్ళి, లేకుంటే లేదు, అంతే.
అంటే అంతా మీ ఇష్టమేనా? నా ఇష్టంతో పని లేదా? మధ్యలో నేమన్నా హౌలేదా అన్నా?
నేను అట్లా అనలేదే.
అరే బండి ఆపురా.
ఏమైందిరా?
ఆ గడు చూడు. అరే ఆ బండి మన సీనియర్ బండే కదరా.
అరే ఖచ్చితంగా ఇది వాని బండారా, వాడు ఇన్ని అని ఉంటాడు. ఆగురా, వాడు వచ్చేదాకా ఆగుదాం.
అవన్నీ కాదు గాని వచ్చేటప్పుడు జిలేబీ తెచ్చినాం కదా, ఎడబెట్టినా?
నీ బ్యాగ్లో ఉంటుంది చూడు.
చూసినా లేదు.
అబ్బా, పైన బండ్లో మర్చిపోయినా కావచ్చు.
పోయి తీసుకురా పో,
పోయేటప్పుడు తిందు లేవే.
పోయి తీసుకురా పో,
ఇంత తింటది ఎప్పుడు చూడు, ఏదో ఒకటి తింటూనే ఉండాలనా? నమ్లి నమ్లి దవడలు నొస్తలేవా నీకు?
ప్లీజ్ ప్లీజ్ పోయి తీసుకురా, తీసుకురా పో.
తెస్తా సస్తా. సారీ సారీ సారీ, తెస్తా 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 తెస్తా.
ఏదో ఒకటి చేస్తావు. అబ్బబ్బబ్బబ్బా.
ఎప్పుడు చూడు దీన్ని తిండి వల్లనే రా అయ్యా, ఎంత తింటదో.
అరే దొరికినవరా సీనుగా,
దొరికినవరా సీనుగా,
మీరు ఇక్కడ ఏం చేస్తారు మామ?
షాక్ అయినావు కదరా. ఇదేంద్రా ముందు ముందు ఇంకా షాకులు తింటావు. ఆ
ఇన్ని రోజులు మా అందరి పిచ్చోళ్ళని చేసినావు కదరా, ఇక నీ ఆటలు సాగాయిరా. ఎక్కడ దాచినావు సూపర్ దుప్పా?
దాసిందా? నేనేం దాసిన మామ?
ఇంకెన్ని కథలు పడతావురా, మాకు మొత్తం తెలిసిపోయింది.
తెలిసిందా? ఏం తెలిసింది మామ?
ఏ నీ బతుకు బస్ స్టాండ్ పో.
మీరు ఏం మాట్లాడుతున్నా నాకు ఏం అర్థమైతలేదు మామ. నేను ఒక ఇంపార్టెంట్ పని మీద వచ్చిన. మీరు పోరి, సాయంత్రం నేను వచ్చినాక మాట్లాడతావు సరేనా?
పోవాలనా? మేము ఎడికి పోవాలి? ఇంకెంతకాలం చూతకాలం చేద్దాం అనుకున్నారు నువ్వు? మర్యాదగా చేసిన తప్పు ఒప్పుకొని జరిగింది చెప్పు.
ఏ ఇంకా గింతడు మాటలేందిరా, పోదాంపా.
అప్పా
మామా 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 మామ మీరు ఏదో అనుకొని ఏదో చేయబోతున్నారు మామ. నిజంగా నేను ఏం దాయలేదు, నేను ఏం చేయలే మామ. లోపల మాత్రం పోకురి మామ. నేను సాయంత్రం వచ్చి కలుస్తా అంటున్నా కదా. పోరి పోరి ఏడికెళ్ళి పోరి.
చూసినావారా ఉచ్చబడుతుంది కొడుక్కి. చెప్పినా కదరా ఏ లంగేసి వేసింటాడని. లేకుంటే ఇంతగానం ఎందుకు భయపడుతున్నావురా?
మామ మీరు తిట్టండి, కొట్టండి, కావాలంటే నరికి ఈయనే సంపి బొంద పెట్టేసేయండి, కానీ లోపల మాత్రం పోకురి మామ. దండం పెడతా, కాళ్ళు మొక్తా మామ.
అవసరం లేదు, నేను ఇప్పుడే పోతా. అయినా ఇవన్నీ ముందుండాలి కదరా, అంత అయిపోయింది పో.
ఏ వద్దు మామ, మామ వద్దు వద్దు, నా మాట వినండి, వద్దే ప్లీజ్.
ఏయ్ మీద చేసినావురా,
ఓ ఓ సారీ మామ, సారీ
ఏ జరుగుబే జరుగు.
ఏ జరుగుని.
మామ. మామ మామ వద్దు మామ, వద్దు వద్దు వద్దే వద్దు మామ, వద్దని చెప్తున్నా కదా, వద్దు వద్దే.
ఏయ్
అరే అరే వద్దు, అరే
అరే గిట్ లుంగి పెడతాడు, లుంగి ఇడిచిపెట్టరా, ఇడిచిపెట్టరా. నీ అవ్వ నాకంటే ఎక్కువ బలం ఉన్నదారా? నువ్వు పోరా, నువ్వు నీ సంగతి చూసుకుంటా పో, పో పోరా. నీ భాగవతం అంతా బయట పెడదాం ఇయ్యాల.
మామ మామ వద్దు మామ, వద్దు వద్దు.
ఏరా అత్తేవడానికి ఇంతసేపా? బాబాయ్, మావయ్య. ఆహా.
రే నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందారా?
అరే ఇన్ని రోజులు నువ్వేదో పెద్ద పత్తి అనుకున్నారా? ఈ విషయం మా బావ తెలిసిందనుకో గుండె అయిసత్తారా.
వద్దే, నీ కాలు మొక్కుతుంది, చెప్ప చెప్పకే ప్లీజ్.
ఇందు మూలంగా గ్రామ ప్రజలందరికీ తెలియనిది ఏమనగా, రాములు తమ్ముడు బావమరిది రాముల మీద పంచాయతీ పెట్టి ఊరందరినీ పిలుస్తున్నాడు. అహో!
ఏమ్రా ఇట్లా పంచాయతీ పిలిపించి అందరు చప్పుడు దాకా కూర్చుంటే ఎట్లా? చెప్పున ఏదో ఒకటి కానీ అండ్రి.
సర్లే, అయిందేదో అయింది. ఇంకెన్ని రోజులు ఇట్టుంటారా? అందరు కలిసి ఓ పని చేయరు. మీరు ఇంతమంది ఉన్నారు కదా, మనిషి ఇంత పైసలు జమ చేసి వానికి ఇచ్చేయరు.
అరే మీరు పెద్ద మనుషులారా, మీకు పంచాయతీ చెప్పా తాదిరా.
అరే నువ్వు ఆగరా, మళ్ళీ పాలు చెప్పు.
ఏం లేదురా, మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఆ బంగారానికి ఎంత అయితే అంత మనిషి ఇంత జమ చేసి వానికి ఇచ్చేయరు. ఏమయ్యా, నేను చెప్పింది కరెక్టేనా కాదా?
గంతే.
చెప్పు తీసుకొని పొట్టు
ఏయ్, ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
లేకుంటే మాకు మేమే దొంగలు ఒప్పుకొని పైసలు జమ చేసి ఆయనకి ఇయ్యాలనా?
మిమ్మల్ని దొంగలని ఎవరన్నారా? అసలు మీరెందుకు అంత ఇదైపోతున్నారు? ఈ పంచాయతీ పెట్టాల్సిన అవసరమే వచ్చింది
అన్నావు నువ్వు. బరాబర్ దొంగ అన్నావు. నువ్వు దొంగ అనుకుంటే మాకు తెలియకుండా మా వెనకాలనే మనిషిని తీర్పిస్తావు. నీ కండ్లకి ఎట్లా కనపడుతున్నాం మేము?
నేను ఎవరెనకాల మనిషిని పెట్టలేదురా.
మనిషిని పెట్టకుండా వీడు నా వెనకాల కుక్కలకి ఎందుకు తిరుగుతాడు?
నువ్వు పెట్టకుంటే ఈడు నా వెనకాల కుక్కలకి ఎందుకు తిరుగుతాడు?
ఆ?